Hi hello everyone, welcome to our channel. ఈరోజు పల్లెటూరు స్టైల్లో పక్కిలి పులుసు తయారీ విధానం తెలుసుకుందామా. ఇవి సర్వేపల్లి చెరువు పక్కిలండి. ఈ మనం ఐస్లో పక్కిలైతే అంత టేస్ట్ బాగోదు. ఇవి చాలా బాగుంటాయి. వల వేసి పడతారు, కొడాలలో పడతారండి. ఇవి రుచి చాలా బాగుంటాయి. వీటిల్ని శుభ్రం చేసుకోవటం మే మనకు పని. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు: రెండు ఆనియన్స్ తీసుకోండి, నాలుగు టమోటాలు, ఒక మామిడికాయ, చింతపండు ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకోండి, నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు తీసుకోండి. ముందుగా ఈ చేపల్ని ఒక గ్లాసు మజ్జిగ వేసుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేసామంటే నీసు వాసన పోతుంది. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని చేపల పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఇలా కట్ చేసుకొని చింతపండు పులుసు తీసుకుందాం. ఇప్పుడు ఎడల్పాటి చేపల పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. రెండు కేజీలు పక్కిలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి చిట్లిన తర్వాత ఆనియన్స్ని వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయాయి చూడండి. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలని వేసుకోండి. టమాటాలు కొంచెం మెత్తబడనివ్వండి. ఇందులో టమోటాలు త్వరగా మగ్గాలి అంటే ఉప్పు వేసుకోండి. మళ్ళీ ఉప్పు వేసుకోకండి కర్రీలో, ఈ ఉప్పే సరిపోతుంది.
టమాటాలు మనకి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటరు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. మీరు చేపల కూర కాబట్టి స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఐదు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. రెండు కిలోలు పక్కిలు కాబట్టి మీరు మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. పక్కిల్ని పులుసు బాగా మరిగిన తర్వాత పక్కిల్ని వేసుకున్నట్టే పక్కిలు చిదరకుండా పక్కిలు పర్ఫెక్ట్గా బాగా ఉడుకుతాయి. మనకి పులుసు చూడండి బాగా మరిగిపోయింది. మనం ముందుగా మజ్జిగలో వేసి పెట్టుకున్న పక్కిల్ని శుభ్రంగా కడిగేసుకున్నాము. మజ్జిగలో నానబెట్టుకున్నామండి, నీసు వాసన లేకుండా. వీటిని ఈ పులుసులో వేసేసుకోండి. ముక్క చాలా అంటే చాలా గట్టిగా ఉంటుందండి. మనం పులుసుతోటే ఈ చేపలు వేసినట్టయితే మెత్తబడిపోతాయి. పులుసు మరిగిన తర్వాత వేసుకున్నట్లయితే ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న బాండలు తీసుకోండి. ఇందులో ఒక పొడి వేసుకున్నామంటే ఈ కూర చాలా టేస్ట్ వస్తుందండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, మిరియాలు వేయించుకొని పొడి చేసుకొని వేసుకోండి. ఈ పొడి వేస్తే కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోండి. ఇలా వేయించి పెట్టుకున్న పొడిని మీరు దంచుకునేటప్పుడు ఒక్క రెండు తెల్లబాయలు వేయండి. మంచి రుచిగా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ పొడి వేసుకుంటే కూర కూడా మంచి రుచిగా ఉంటుంది. ఈ పొడి వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు బాగా మరగనివ్వండి.
పక్కిలి కూర రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. మీకు నచ్చినట్టయితే మీరు చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.